హలో, ఈరోజు మన ఛానల్లో జంతికల రెసిపీ. బియ్యపిండి ఇంకా శనగపిండి కాంబినేషన్లో చేసుకునే ఈ janthikalu చాలా టేస్టీతో పాటు ఎంతో క్రిస్పీగా ఉండే ఈ రెసిపీ. ఇలా నేను తీసుకున్న ఈ మెజర్మెంట్స్తో చేస్తే ఎన్ని కిలోలైనా జుజుబీలా చేసేస్తారు, అంత పర్ఫెక్ట్గా కుదురుతాయి. దీనికి నేను ఒకే కప్తో చూపిస్తున్నాను అన్ని మెజర్మెంట్స్. ఇప్పుడు 4 కప్పుల biyyam Pindi తీసుకొని సేమ్ కప్పుతో ఒక కప్పు శనగపిండి తీసుకోవాలి. ఇప్పుడు దీనికి సరిపడా మిగతా ఇంగ్రీడియంట్స్. దీనికి 2 టేబుల్ స్పూన్ల వాము తీసుకొని వేస్తున్నాను. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్. సాల్ట్ కొంచెం తక్కువగా తినే వాళ్ళు అయితే చూసి వేసుకోండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ కారం వేస్తున్నాను. నిజానికి ఇందులో కారం వేయకపోయినా చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు తెల్ల నువ్వులు, ఇవి ఒక 4 టేబుల్ స్పూన్స్ వేస్తున్నాను. మనం చేసుకునే జంతికల్లో ఇలా తెల్ల నువ్వులు వేసుకోవడం వల్ల ఎక్స్ట్రా టేస్ట్ని యాడ్ చేస్తుంది. ఇప్పుడు ఉప్పు కారం అన్నీ కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని కలుపుకోవడానికి వాటర్ వేడి చేసుకోవాలి. 4 కప్పుల బియ్యం పిండికి నేను ఇక్కడ 2 కప్పులు వాటర్ వేసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి అది బాగా మరిగిన తర్వాత వాటర్ మొత్తం యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు పిండి మొత్తం కలిసేలా బాగా కలుపుకోవాలి స్పూన్తో, ఎందుకంటే చాలా వేడిగా ఉంటుంది కాబట్టి స్పూన్తో మొత్తం పిండి కలుపుకొని సెట్ చేసేసుకోవాలి. నేను చెప్పిన ఈ మెజర్మెంట్స్తో ఎప్పుడు చేసిన janthikalu చాలా క్రిస్పీగా పర్ఫెక్ట్గా కుదురుతాయి. నువ్వులు ఇంకా వాము ఫ్లేవర్తో చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు మనము janthikalu ఫ్రై చేసుకోవడం కోసము ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసుకొని అది వేడి అయ్యేలోపు మనము పిండి ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా ప్రిపేర్ చేసుకున్న పిండిలో కొంచెం కొంచెంగా చల్లటి వాటర్ యాడ్ చేసుకుంటూ సాఫ్ట్ పిండిలా కలుపుకోవాలి. ఇలా పిండిని ప్రెస్ చేస్తూ సాఫ్ట్గా కలుపుకుంటే janthikalu గుల్లగా క్రిస్పీగా వస్తాయి. ఈ పిండి కలపడం అనేది చాలా ఇంపార్టెంట్. పిండిని మరీ గట్టిగా కాకుండా నేను చూపిస్తున్న ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా కలుపుకున్న పిండిని janthikalu చేసే గొట్టంలో కొంచెం ఆయిల్ అప్లై చేసి పిండిని పెట్టుకోవాలి. janthikalu పర్ఫెక్ట్గా షేప్లో రావాలి అంటే ఇలాంటి స్పూన్ పైన కొద్దిగా ఆయిల్ అప్లై చేసి ఇలా రౌండ్గా వచ్చేటట్టు janthikalu చేసుకోవాలి. లేదు అంటే ప్లేట్ పైన కూడా చేసుకోవచ్చు. మీరు janthikalu చేసే ప్రాక్టీస్లో ఉన్నారు అనుకుంటే డైరెక్ట్గా ఆయిల్లో అయినా చేసుకోవచ్చు. కొత్తగా చేసుకునే వాళ్ళైతే చాలా సింపుల్గా స్పూన్ పైన చేసుకొని ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవచ్చు. janthikalu ఫ్రై చేసేటప్పుడు ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని 2 సైడ్స్ కూడా janthikalu ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయినప్పుడు janthikalu తీసేసుకోవాలి. ఇదే విధంగా మిగతా పిండిని కూడా janthikalu చేసుకోవాలి. మీరు గనక కేజీ పిండి యూస్ చేస్తే కేజీ బియ్య పిండికి పావు కేజీ శనగపిండి తీసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి janthikalu. చూసారుగా, ఎంతో క్రిస్పీగా చేసుకునే ఈ జంతికల రెసిపీ నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.